నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మన ఇప్పుడు వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర ఉన్నటువంటి కడియంలో అయితే ఉన్నాము. ఇక్కడ శ్రీ లక్ష్మీ గణపతి నర్సరీకి సంబంధించి ప్రొపరేటర్ శ్రీనివాస్ గారు ఉన్నారు. మనం గతంలో కూడా ఈ తైవాన్ నిమ్మ గురించి అయితే వీడియో చేయడం జరిగింది. ఈ తైవాన్ నిమ్మ ఏంటంటే కనుక మనం రెగ్యులర్ గా మార్కెట్ లో ఉన్నటువంటి బాలాజీ నిమ్మ కానీ పెట్లూరి నిమ్మ కానీ చూసుకున్నట్టయితే వాటికి అనేక రకాల తెగుళ్లు రావటం, ఈల్డ్ పడిపోవటం, లేకపోతే ఎండుకొమ్మ వచ్చి మొక్క త్వరగా చనిపోవడం జరుగుతుంది. ఈ తైవాన్ నిమ్మ వచ్చేది కనుక చూసుకుంటే కనుక త్వరగా ఈల్డ్కి రావడం జరుగుతుంది. అలాగే ఎటువంటి తెగుళ్ళు రాకోకుండా మంచి చెట్టు ఆరోగ్యంగా ఉండటం, అలాగే ఎక్కువ ఈల్డ్ రావడం అనేది జరుగుతుందని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. రైతులు కూడా చాలా మంది ఇదైతే ప్లాంటేషన్ వేయడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో శ్రీనివాస్ గారు తైవాన్ నిమ్మకి సంబంధించి మార్కెట్ కానీ లేకపోతే మార్కెట్ లో డిమాండ్ కానీ దీంట్లో ఉండేటువంటి ఒడిదుడుకులు కానీ ఏం గమనించారనేది మనం శ్రీనివాస్ గారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్ సంబంధించి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు శ్రీ లక్ష్మీ గణపతి నర్సరీస్ ప్రొపరేటర్ శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం సార్. నమస్కారం అండి.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఈ తైవాన్ నిమ్మ కనుక చూసుకుంటే కనుక మార్కెట్లో కొత్తగా వచ్చింది. గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఇది బాగా ఎక్కువగా రైతులు అయితే సాగు చేయడానికి ముందుకు వస్తున్నారు.
అవునండి అవునండి అవునండి
గతంలో ఉన్నటువంటి నిమ్మ ఏంటంటే కనుక ఎండు కొమ్మ రావటం, లేకపోతే వీటి మీద తుప్పు తెగులు రావటం, కాయ బాగా రావటం రాకపోవటం, అలాగే నిల్వ సామర్థ్యం కూడా తగ్గిపోవటం, రకరకాల సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు ఈ నిమ్మ రైతులు.
అవునండి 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 అవునండి
తోటలు కూడా తీసేస్తున్నారు. అయితే ఈ తైవాన్ నిమ్మ వచ్చిన తర్వాత చాలా మందికి ఈ తైవాన్ నిమ్మ బాగానే ఉంది. అట్ the same time ఈ తైవాన్ నిమ్మకి మార్కెట్లో ఇప్పుడు డిమాండ్ లేదు అనే మాట ఒకటి ఎక్కువగా వినిపిస్తుంది. మీ అభిప్రాయం ఏంటి?
అదే అదే మార్కెట్లో డిమాండ్ లేదు అంటే మార్కెట్లో డిమాండ్ లేకపోవడం అన్నది వేసిన రైతు ఎవరో కూడా నాకు డిమాండ్ లేదని ఎవరో చెప్పలేదు. వేసిన వాళ్ళందరూ కూడా సాటిస్ఫాక్షన్ తోటి ఉన్నారు. వేయని వాళ్ళు డిమాండ్ లేదని అంటున్నారు. వాళ్ళు చూసి చెప్పింది తప్పితే చేసి చూసింది అయితే ఏమీ లేదు. మనకి ఏంటంటే మెయిన్ బాలాజీ పెట్లూరుకి ఎండు పుల్ల సమస్య, తోటలు వైరస్తో చనిపోవడం, అది బాగా నిమ్మ తోటల్లో నిమ్మ తోట వేయడం మానేద్దాం అనిపించేటట్టుగా పొజిషన్లో ఉన్నామండి ఇప్పుడు మనం.
ఓకే.
కానీ తైవాన్ నిమ్మలో మనకి ఎండు పుల్ల రావడం కానీ, తోటలు చనిపోవడం కానీ, కొమ్మ చావులు కానీ, ఈ రకరకాల జబ్బులు, చాలా జబ్బులు, ఈ అన్ని జబ్బుల్ని కూడా ఇది ఆ స్ట్రెంత్ ఉండడం వల్లే, కాయ కొంచెం టెంపర్గా గట్టిగా ఉందని అంటున్నారు. సో ఆ స్ట్రెంత్ ఉండడం వల్లే, దానివల్ల నష్టం ఏమీ లేదండి. కాయ కోసిన తర్వాత పండడానికి త్రీ డేస్ పడుతుంది.
ఓకే.
త్రీ డేస్ తర్వాత మీరు ఆ నిమ్మకాయ ఈ నిమ్మకాయ మీరు రెండు ఇస్తే అందులో రసంలో కానీ అందులో క్వాంటిటీలో కానీ ఏ మాత్రం అసలు ఏమీ తగ్గిపోదు.
ఓకే. అయితే దీంట్లో గింజ కూడా తక్కువ ఉంటుంది కదా,
గింజ సమానంగా ఉంటుందండి, సమానంగా ఉంటాయి.
సమానంగా ఉంటుందా?
మన బాలాజీ పెట్టులో ఏ సీడ్స్ అయితే ఉన్నాయో ఇందులో కూడా అదే గింజలు ఉంటాయి.
ఓకే.
దాని గురించి మీకు ప్రాబ్లం ఏమీ లేదు.
స్కిన్ మాత్రం కొంచెం మందం ఉంటుంది.
స్కిన్ మందంగా ఉంటుందంటే నేను చెప్తున్నాను కదండి, ఆ తోట దగ్గర ఆ విత్తనం దగ్గర ఆ స్కిన్ మందం అనేది కొంచెం ఉంది కాబట్టే ఈ చెట్టు నిలబడగలుగుతుందండి.
ఓకే. తర్వాత ఇప్పుడు ఇప్పుడు మనం ఈ తోట కానీ మొక్కలు కానీ చూసుకుంటే కూడా ఎక్కడ కూడా ఎండు పుల్ల కానీ లేకపోతే ఆకులో కలర్ తేడా రావటం కానీ, ఎక్కడ మచ్చ కానీ, కాయ మీద కూడా అంతా కూడా మచ్చ లేకపోవటం ఉంది.
అందుగురించనే తోటలకి జబ్బులు రావట్లేదండి. రాదండి, ఎక్కడ రాదు. మక్క లేకుండా పూలు షైనింగ్తో ఉంటుందండి.
ఎప్పుడు ఈ తోట అంతా మూడు వందల అరవై ఐదు రోజులు ఇలాగే ఉంటుందా?
మూడు వందల అరవై ఐదు రోజులు అంటే ఒక కాపు ఎక్కువగా ఒకసారి వస్తుందండి.
నాలుగు కాలాల్లో నాలుగు క్రాపులు వస్తాయి.
ఉమ్.
ఎక్కువగా కాయలు కాసిన తర్వాత ఆ కాయలు అయిపోయిన తర్వాత కొన్ని నెలలు ఒక నెల ఆగుతుంది, మళ్ళీ పూతలు వచ్చేసి మళ్ళీ కాయలు వస్తాయి.
ఉమ్. అది ఓకే. ఇప్పుడు ఇది ఏ డిసీజ్ లేకుండా ఉంది కదా, అలాగే ఉంటుందా ఇప్పుడు కూడా?
మ్యాక్సిమంగా ఎక్కువగా కాయలు అవునండి, ఎప్పుడు కూడా అలాగే ఉంటుందండి.
ఓకే.
ఏదైనా మనం కత్తిరింపులు చేసుకుని దాన్ని కంట్రోల్ చేసుకోవాలి తప్పితే.
కాపులో వ్యక్తి హెచ్చు తగ్గులు అంటే మొక్క బలం బట్టి రకరకాలుగా ఉంటది. ఒక కాపు వచ్చినప్పుడు ఇంకో కాపు కొంచెం తక్కువ రావడం అవన్నీ సహజం.
అవునండి అవునండి అవును అవునండి అవునండి అవును
అయితే మొక్క ఈ డిసీజ్లు ఏవైతే మీరు కంట్రోల్లో ఉంటుంది అంటున్నారో అవి నేను అడుగుతుంది ఎక్కడ?
అవునండి. డిసీజులు అయితే మీకు రావండి, ఆ డిసీజులు రావు.
ఓకే.
మామూలుగా మన తోటను ఇప్పుడు చూడండి, బాలాజీ పెట్లూరు కానీ ఈ రకంగా నిమ్మ ఆకు కానీ అసలు మనం దీనికి స్ప్రే చేసి ఆ మందులు ఈ మందులు చేసేం కాదు, తక్కువ మెయింటెనెన్స్ తోటి మనకు ఆదాయం వచ్చిందండి.
ఉమ్. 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 ఇప్పుడు రెండోది కాపు ఈల్డ్, మొక్క నాటిన దగ్గర నుంచి ఎప్పుడు ఈల్డ్కి వస్తుంది, ఎన్నిసార్లు వస్తుంది, ఆ వెరైటీలు ఎప్పుడు వస్తాయి?
మనకి మెయిన్ ఇప్పుడు రైతులు అబ్జర్వేషన్ చేసేది కూడా అదే అండి.
ఉమ్.
బాలాజీ పెట్లూరు వేసుకుంటే మనకి త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పడుతుందండి చెట్టు పెంచుకుని ఆయన కాయలు కోసుకునే సమయానికి.
ఉమ్. ఉమ్.
ఇది వన్ ఇయర్లోగా మన కాయలు వన్ ఇయర్ దగ్గర నుంచి కాయలు స్టార్ట్ అయిపోతాయి.
ఓకే.
మీకు మన దగ్గర ఉన్న ప్లాంట్ చూపిస్తాను, అది మామూలు అడుగు రెండు అడుగుల్లోనే పూతలు కాయలు వచ్చేస్తాయండి.
ఉమ్. ఓకే.
అంటే అవి కాయలు మనం కోసుకుని మార్కెట్కి వెళ్ళిపోతాం అనగా చెట్టు పెరగడానికి సమయం పడుతుంది కాబట్టి ఒక సంవత్సరం పూర్తయిన కాడి నుంచి రైతు కాయలు కోసుకుని మార్కెట్కి వెళ్ళొచ్చు.
ఉమ్. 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 ఓకే. ఈ లోపు వచ్చే కాయను కూడా మనం ఏదైనా ఏ మొక్క అయినా సరే పూత వచ్చినప్పుడు ఈ మొక్క పెరిగే వరకు తుంచేసుకుంటే మంచిది.
అవి తుంచేసి చెట్టు చెట్టు పెరగడం మీద మన కాన్సన్ట్రేషన్ ఉండి చెట్టు పెంచుకోవాలండి.
ఓకే.
చెట్టు పెంచుకుంటే వన్ ఇయర్ దాటిన తర్వాత మన కాయలు తీసి మార్కెట్కి వెళ్ళొచ్చు.
ఇప్పుడు మీరు ఈ గ్రాఫ్టింగ్ కానీ లేకపోతే మొక్క డెవలప్మెంట్ అనేది ఎట్లా చేస్తారు?
మనం ఎయిర్ లేయరింగ్ పద్ధతిలో చేస్తున్నామండి.
ఉమ్. ఏ వెరైటీ అంటే ఏ రకంగా గ్రాఫ్టింగ్ చేస్తే బాగుంటుంది రైతు?
ఎందుకంటే అదండి గ్రాఫ్టింగ్ అనేటప్పటికి ఏంటంటే ఈ రకం కొంచెం మొండిదండి. నిమ్మ జాతుల్లోనే ఈ తైవాన్ నిమ్మ అనేది నా దగ్గర ఒక ఆరు సంవత్సరాలుగా ఉందండి.
ఉమ్. ఉమ్.
నేను చూసాను దీన్ని అంతా కూడా.
ఉమ్. ఓకే.
ఇది నిమ్మ జాతిలోనే ఒక మొండి జాతి అనమాట.
ఓకే.
మనం దీన్ని మేము తయారు చేసేది అయితే మామూలుగా చెట్లకే కాయలు కాసే చెట్లకే పూటీ ద్వారా గూటి ద్వారా తయారు చేసి దాన్ని మనం ప్యాకెట్లో పెట్టి దాన్ని మనం రైతులకి ఇస్తున్నామండి.
ఉమ్. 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 ఓకే. ఈ ఇప్పుడు మామూలుగా మిగతా ఈ ఈ పెట్రోల్ నిమ్మ కానీ లేకపోతే సీడ్తో చేస్తారు, ఎప్పుడు ఈల్డ్ వస్తుంది అది?
మిగతా అయితే సీడింగ్తో తయారు చేస్తారు, సీడ్స్ చేస్తారండి. సీడ్తో చేసింది అది మనకి ఈల్డ్ రావాలంటే మినిమంగా రైతు కాయ కోసిన మార్కెట్కి వెళ్ళే సమయానికి మూడున్నర సంవత్సరాలు తక్కువగా ఎవరు పోలేరండి.
ఉమ్. ఓకే. ఈ మూడున్నర సంవత్సరాలకైనా మినిమం కాపీ వస్తుందేమో.
మినిమం మూడున్నర సంవత్సరాలు అసలు కాపే రాదండి.
ఉమ్, ఓకే.
చెట్టు పెరగడమే అంత సమయం తీసుకుంటుంది.
ఉమ్.
ఆ కాపు రావడానికి మూడున్నర సంవత్సరాలు తీసుకుంటుంది.
ఓకే.
తీసుకున్నా పర్లేదండి, ఆ రకాలు పూర్వం నుంచి ఉన్న రకాలు ఎప్పటికైనా సరే మంచివని మనం చెప్పుకోవాలి.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఏంటంటే అంతవరకు పెరిగిన తర్వాత కూడా కొమ్మెండు, కొమ్మ చావు, వైరస్ తెగుళ్ళు, తోటతోటి రైతులు నిమ్మ తోటలు పెట్టాలంటేనే పెట్టలేము, ఇంకా మనం నిమ్మను సాగు చేయడం అనవసరం అనే స్థితికి నిమ్మ తోట రైతులు వచ్చేసారండి.
ఉమ్. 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 ఓకే. ఉమ్. అవును. అయితే ఇప్పుడు ఈ బాలాజీ కానీ పెట్లూరు కానీ ఏదైతే మన రెగ్యులర్ వెరైటీలు ఉన్నాయో తోట కనుక చూసుకుంటే కనుక ఎక్కడో చోట రో- ప్రతి సంవత్సరం నాలుగు మొక్కలు చనిపోవటమే జరుగుతూ ఉంటది.
అవునండి
దానివల్ల మళ్ళీ మొక్కలు తెచ్చి నాటుకోవటం అదంతా ఒక రైతుకి ఎక్స్ట్రా శ్రమ.
అవునండి. ఒకటి రెండు పోతే మీరు అన్నట్టు రైతులు వేసుకోగలుగుతారండి.
ఉమ్.
అలా కాదండి, కొంతమంది రైతులు ఓ ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ తోటలో వైరస్ తెగుళ్ళు వచ్చి ఇంకా ఎటువంటి గ్రోత్ లేకుండా చనిపోతాయండి.
ఉమ్. ఓకే.
కొమ్మ ఎండిపోతుందండి.
ఉమ్.
ఆ ఎండు తెగులు వెళ్ళిపోయి మొత్తం నిమ్మ తోట అంతా చనిపోతుంది.
ఇప్పుడు మీ ఎకరానికి ఈ మొక్కలు అయితే ఎన్ని పెట్టుకోవాలి, అవి అయితే ఎన్ని పెడుతుంటారు జనరల్ గా?
మీకు మామూలు మొక్కలు అనుకోండి ఎకరానికి ఒక నూట యాభై, ఎక్కువగా పెడితే రెండు వందలు సరిపోతాయండి.
ఉమ్. ఉమ్.
వీటిని ఏం చేస్తుంటే ఇది చెట్టు హైట్ పోదండి.
ఉమ్.
మనం చూసారు కదా, ఇంచుమించు ఒక ఆరు అడుగులు మించి పోదు.
ఉమ్.
ఒకవేళ వచ్చినా కానీ సైడ్ కొమ్మలతో మళ్ళీ కిందకి వచ్చేస్తాయండి కాయలు.
ఉమ్.
దాని మీద ఇవి మనం ప్రూనింగ్ ఒకటి చేసుకోవచ్చు దాన్ని.
ఓకే.
దాని మీద మనం ఎకరానికి ఇది మూడు వందలు రెండు వందల ఎనభై మొక్కల వరకు మనం దీన్ని పెట్టుకునేదానికి అవకాశం ఉంది.
ఓకే. ఇప్పుడు మరి మిగతా వెరైటీలు కూడా ప్రూనింగ్ చేయాలా లేకపోతే ఇది మాత్రమే చేయాలండి?
ఇది ప్రూనింగ్ చేసుకుంటే ఎక్కువ వచ్చేదానికి ఉంది. మొక్కలు ఎక్కువ పెడతాం కాబట్టి ప్రూనింగ్ చేసుకుంటే ఈదుల్లో కానీ ఎందులో కానీ మనకి ఇబ్బంది ఉండదు.
ఉమ్. ఓకే.
ప్రూనింగ్ చేసుకోవడం వల్ల కాపు మనకు అదనంగా పెరుగుద్దండి.
ఉమ్. ఎప్పుడెప్పుడు చేయాలండి ప్రూనింగ్, ఎంత చేయాలి?
అంటే ప్రూనింగ్ ఆ చెట్టు పరిమాణాన్ని బట్టి చేయాలి.
ఉమ్.
కాపు అయిపోయిన తర్వాత మనకి ఏవైతే కొమ్మలు అందకుండా ఉంటాయో, చల్లా చెదిరిగా కింద నేలకి గాలి వెలుతురు వెళ్లకుండా ఉంటాయో అటువంటి కొమ్మలన్నీ కట్ చేసుకోవడం, ఒక షేప్ ఆకారంగా మనకి ఏ ఏ కొమ్మలైతే మన కాయలు కోసుకునే దానికి ఇబ్బంది అవుతున్నాయో అవన్నీ కూడా మనం కట్ చేసుకుని చెట్టును ఒక ఆకారంలో పెంచుకుంటే కాయలు కోసుకునే దానికి చాలా వీలుగా ఉంటుందండి.
ఉమ్. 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 ఓకే. ఈల్డ్ పరంగా కంపేర్ చేసినప్పుడు ఆ వెరైటీకి ఈ వెరైటీకి ఎంత డిఫరెన్స్ రావచ్చు?
ఈళ్ళు పరంగా లెక్కేసుకుంటే దాని మీద కంటే ఎక్కువ కాయలే కాస్తుంది, దాని మీద కంటే ఎక్కువ కాయలే కాస్తుంది.
ఉమ్. ఉమ్.
అది మామూలుగా మనకి బాలాజీ పెట్లూరు ఒకసారి ఒక మీకు కాసిన తర్వాత మధ్యలో కాయలు ఎటువంటి కాయలు ఉండవనుకున్నారు.
ఉమ్.
ఇవి మధ్యలో కూడా కొన్ని కాయలు వస్తాయి. క్రాప్ అయిపోయిన తర్వాత మధ్యలో కూడా నడుస్తూ ఉంటుంది, మొత్తం ఆగిపోదు.
ఉమ్.
పది బస్తాలు అయ్యి రెండు బస్తాలు అవుతుందండి మధ్యలో కూడా.
ఓకే. ఇప్పుడు అది వచ్చేసి సీజన్ బట్టి దాదాపుగా రెండు లేదా మూడు సీజన్లు కూడా కాయలు వస్తాయి అంటుంటారు. అయితే
అవునండి, ఇక మనకి యాక్చువల్గా ఇది ప్రతి వేసవకాలం, శీతాకాలం, వర్షాకాలం ఈ మూడు కాలాల్లో కూడా నిమ్మ చెట్టు ప్రతి చెట్టుకి కూడా భగవంతుడి ఇవన్నీ కూడా పూతొచ్చి కాయలు వస్తాయండి, కరెక్టే.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో వాతావరణం క్లైమేట్ తేడా ఏ క్లైమేట్ తేడా రావట్లేదండి. ఇప్పుడు సంవత్సరానికి ఒక్క కాపు తీసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుందండి కొన్ని కొన్ని ఏరియాల్లో.
ఓకే. ఇదైతే ఇది ఎన్ని కాపులు వస్తుంది?
మామూలు అండి ఇది మూడు కాపులు దాంతోపాటే దానికంటే కూడా ఎక్కువ వస్తుంది కాపు, కాయ ఎక్కువ వస్తుంది.
దాంతోపాటే కాయ ఎక్కువ వస్తుంది. అది ఏ సీజన్ లో కాయ వస్తుందో ఇది అదే సీజన్ లో వస్తుంది.
మెయిన్గా మనం ఇందులో ఆలోచించి పెట్టుకుంటానికి రైతులు దానికి పెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక్క సంవత్సరంలో ఈల్డింగ్ వస్తుంది, అదొక పాయింట్.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
తర్వాత ఏంటంటే నిమ్మ తోట వేసి నష్టపోతామేమో, నష్టమైతే రాదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏంటంటే ఒకవేళ కాయ గట్టిగా ఉంది మార్కెట్లో అంటే ఒక ఐదు రూపాయలు పది రూపాయలు నిమ్మకాయకు ఉండే వాల్యుయేషన్ అయితే ఎప్పుడు పడిపోదు.
ఉమ్.
తర్వాత పచ్చళ్ళ పరంగా కానీ ఇంకో పరంగా కానీ ఈ నిమ్మకాయ మెటీరియల్ కానీ ఏదైనా కానీ ఎక్కువ వస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
రసం రావడానికి మాత్రం మూడు రోజులు సమయం పడుతుంది.
ఓకే. అంటే కోసిన తర్వాత మూడు రోజులు ఉంటేనే కాయ మెత్తబెడతాంటారు.
ఒక త్రీ డేస్ ఉంటే బాగా కొంచెం బాగా మెత్తపడుతుంది. మన స్టార్టింగ్లో కట్ చేసిన రసం వస్తుందండి.
ఓకే. ఓకే. ఒకసారి కట్ చేస్తారా?
కాకపోతే మనకి అప్పుడైతే మనకి రసం ఎక్కువ కనిపిస్తుంది.
ఉమ్.
ఇక్కడ కాయలు ఇదిగోండి చూడండి, మనం కట్ చేస్తున్నామండి, ఆల్రెడీ రసం కిందకు వచ్చేస్తుందండి.
ఓకే,
చూడండి రసం పిండండి, మీకు తెలుస్తుంది మీకు. ఇదిగో చూడండి, ఇదిగోండి, ఏం తేడా ఉండదు సార్ అసలు.
టేస్ట్ ఏమైనా తేడా ఉంటుందా?
చూడండి మీరు, మీకు ఏం తేడా అనిపించింది. ఇదిగోండి ఇదంతా రసం అండి, ఇదంతా రసం అండి. అసలు మీరు ఆ కాయ నుంచి బోల్డ్ అంత రసం అండి.
ఇప్పుడు నా ఈ నాలుగు నిమ్మకాయలు కొనుక్కునే బదులు ఇది ఒక నిమ్మకాయ కొనుక్కున్నా వినియోగదారుడికి బెనిఫిట్ అవుద్ది.
అవునండి అవునండి, ఎలాగైనా వాడుకోవచ్చండి దీన్ని.
ఇప్పుడు కాయ సైజు నిమ్మకాయ రసం ఉంటుంది కదా, రైతుకి ఏమైనా ఎక్స్ట్రా రేట్ వస్తుందా?
అవునండి. ఎక్స్ట్రా రేట్ అంటే అది మనం అనకూడదండి. ఎక్స్ట్రా రేటు ప్రస్తుతం ఉన్న మార్కెట్లో ఏంటంటే కొత్తది ఏదైనా వచ్చినప్పటికీ ఆ పాతదే బాగుంది కొత్తది బాగాలేదని కొంతమంది అంటూ ఉంటారు. దీని ప్రజల్లోకి మార్కెట్లో కొంచెం వెళ్ళిన తర్వాత దీని మీద ఉన్న అభివృద్ధులన్నీ పోయిన తర్వాత అప్పుడు దీనికి ఎక్స్ట్రా రేట్ అనేది అన్న పోవడం లేదు. ప్రస్తుతం అయితే సామాన్య రేటే వెళ్ళిపోద్దండి.
ఇప్పుడు మార్కెట్ లో ఈయన ఏమన్నా ఇప్పుడు తీసుకెళ్ళినట్లు ఇప్పుడు నేనైతే ఈ నిమ్మకాయ ఆ నిమ్మకాయ నేను చూడను, నాకు రసం ఉందా పులుపు ఉందా లేదా అని చూస్తాను.
ఆ పులుపు ఉందా అని చూస్తారండి. అవును అంతే కదా, ఎవరో కస్టమర్ అయినా ఇప్పుడు మేము నిమ్మకాయలు అమ్ముకునే వాళ్ళ దగ్గర చూసేది ఏంటండి, అందులో రసం వస్తుందా లేదా, నిమ్మకాయ బాగుందా లేదా, నిల్వకుంటుందా లేదా.
ఒక బద్దలోనే రెండు నిమ్మకాయలకు వచ్చే రసం అయితే వచ్చింది. ఎందుకు వదిలేస్తున్నాం కాబట్టి తెలియట్లేదు, చాలా కారుతుంది.
అవునండి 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 అవునండి
ఓకే, అయితే తైవాన్ నిమ్మ కనుక చూసుకుంటే నేను అబ్జర్వ్ చేసినంత వరకు కూడా పెద్ద డిఫరెన్స్ ఏమి లేదు. కాకపోతే కాయ స్కిన్ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది, రసం పెడితే కొంచెం కష్టమే.
అంతే.
ఈ మిషన్తో చేస్తే ఇంకా అది కూడా వస్తుంది.
ఏ అది ఏం ఉండదండి. అదే కాయ మీరు మూడు రోజులు పక్కన పెట్టి చూడండి, కొంచెం ఇంకా మెచ్యూర్ కాలేదు.
ఇప్పుడు నా చేతిలో ఏంటంటే పచ్చి, అంటే ఇంకా మెచ్యూర్ కాలేదు.
మూడు మూడు రోజులు అయిన తర్వాత ఎల్లో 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 కలర్ వచ్చేస్తుంది.
మెచ్యూర్ అయితే ఇప్పుడు అది కోసింది పర్లేదు. ఓకే
ఎల్లో కలర్ వచ్చేస్తే మీరు కట్ చేసి చూడండి, మామూలు రసం మామూలుగానే ఉంటుంది. అది అది కీపింగ్ క్వాలిటీ ఉంటుంది తప్పితే దానివల్ల మన నష్టం ఏమొచ్చిందండి?
ఓకే ఓకే ఇప్పుడు
నష్టమేమి లేదు కదా. వేసిన రైతులు ఎవరు కూడా నాకు ఇది వేసానండి, నాకు బాగోలేదండి, నాకు ఇది ఇచ్చి నేను నష్టపోయాను అన్న వాళ్ళు అయితే నాకెవరు చేయలేదు. నేను బోల్డ్ అంత మొక్క ఇచ్చాం.
ఓకే ఓకే ఇప్పుడు ఈ సంవత్సరంలోనే కాపు కూడా స్టార్ట్ అయి ఉంటది కదా, మీరు ఎప్పటి నుంచి ఇస్తున్నారు అసలు ఈ మొక్కలు?
అవునండి. చ ఈ మొక్కలంటే గత రెండు సంవత్సరాల బట్టి బాగా తీసుకెళ్తున్నాను తీసుకెళ్తున్నాను.
ఓకే, ఆల్రెడీ కాపు స్టార్ట్ అయి ఉంటది కదా మరి.
కాపు స్టార్టింగ్లో చాలా మంది ఉన్నారండి. స్టార్టింగ్లో చేశారండి, కాయలు వస్తున్నాయి అన్నారు, మార్కెట్లో రేటు ఎక్కువ పోవట్లేదు, అదే రేటుకి వెళ్తున్నాయండి అని చెప్పారు. మార్కెట్ ఆ రేటుతో మామూలు నిమ్మకాయల రేటుకే ఈ రేటు వెళ్తానే వేయమని చెప్తున్నాను మనం.
అంటే ఆ రేటుతో పోతున్నాం మిగతా నిమ్మతో. ఆ రేటు పోయినా సరే ఎక్కువ ఈల్డ్ వస్తుంది కాబట్టి.
మరి ఎక్కువ వీళ్ళు వస్తుంది, తెగుళ్ళు లేవు కదండి. అసలు ప్లస్ అదే కదండి రైతుకి.
అవును
ఈ జబ్బులతోటి వాటితోటి పడలేక నిమ్మ తోటలు మెయింటైన్ చేయడం మానేస్తారు. మరి జబ్బు లేనప్పుడు తోట వేసుకుంటాక ఇబ్బంది లేదు కదండి.
అవును అవును ఓకే అండి.
రైతు ఆలోచించేది అదేనండి మెయిన్.
అయితే ఇప్పుడు మీ దగ్గర మొక్కలు అవైలబుల్గా ఉంటాయి అంటున్నారు. ఎకరానికి వచ్చేసి మూడు వందల మొక్కల వరకు వేసుకుంటే బెనిఫిట్.
రెండు వందల ఎనభై నుంచి మూడు వందలు పెట్టుకుంటే సరిపోతాయండి.
ఓకే, మొక్క వయసు ఎంత ఉండాలి?
కొంతమంది రైతులు నాలుగు వందలు. మొక్క వయసు అంటే మినిమంగా నిమ్మ మొక్క పెట్టుకునేటప్పుడు ఒక రెండు అడుగుల కన్నా చిన్న మొక్క వేసుకుంటే రైతుకి ఇబ్బంది అవుద్దని పెట్టుకోవడం. మినిమం రెండు అడుగులు మొక్క ఉంటే అండి వేసుకునే దానికైనా వాళ్ళు పలసాయం చేసుకునే దానికైనా దేనికైనా, లేకపోతే గడ్డి వచ్చేస్తుంది మొక్క మీదకి ఎక్కేస్తే రైతు ఇబ్బంది పడతాడు.
ఓకే ఓకే మొక్క రేట్ ఏమన్నా?
రెండు అడుగులు సైజు మొక్క వేసుకుంటే మొక్క రేట్లు అంటే అదే అండి, సైజుని బట్టి మీరు రెండు అడుగుల మొక్కలు ఉన్నాయి మా దగ్గర, నాలుగు అడుగులు ఉన్నాయి, ఐదు అడుగుల మొక్కలు కూడా ఉన్నాయి.
మొక్క సైజుని బట్టి రేటు మారు.
ఆ మొక్క సైజుని బట్టి రేటు రేటు మనం చేసుకుంటాం.
ఓకే, సుమారుగా ఏమన్నా
అదే సుమారుగా అంటే మినిమంగా ఒక అరవై రూపాయలు, యాభై రూపాయలు, యాభై అరవై రూపాయలు మొక్క సైజుని బట్టి వాళ్ళ క్వాంటిటీని బట్టి.
అరవై రూపాయలు అలా అవుతుంది, యాభై అరవై రూపాయలు మొక్క సైజుని బట్టి కుదరదు.
ఇప్పుడు ఒక ఆయన నాలుగేసి వేలు మొక్క, మూడేసి వేలు మొక్క తీసుకెళ్తారు. అలాంటి వాళ్ళకి అటు ఇటుగా చేసి మంచిదే.
ఓకే ఓకే Thanks అండి. ఇదండి చూశారు కదా, ఈ తైవాన్ నిమ్మ కనుక చూసుకుంటే కనుక రెగ్యులర్ నిమ్మ కంటే కూడా తెగుళ్ళను తట్టుకుంటుంది, ఎక్కువ ఈల్డ్ అయితే రావడం జరుగుతుంది, రసం కూడా ఎక్కువే ఉంది. మిగతా దాంతో టేస్ట్ ఎట్లా ఉంటుందో సేమ్ అట్లాగే ఉంటుంది. దానివల్ల ఏంటంటే రైతుకి ఈల్డ్ రావడం వల్ల మిగతా నిమ్మతో రేటు పలికినా సరే రైతుకి అయితే ఎటువంటి నష్టం లేదు. చాలా మంది ఏంటంటే అనిగేది ఏంటంటే ఈ కాయ సైజు పెద్దగా వస్తుంది, థిక్ గా ఉంటుంది స్కిన్, దానివల్ల మార్కెట్ ఉండదని అయితే చాలా మంది అంటున్నారు. గత రెండు సంవత్సరాల నుంచి చాలా మంది అయితే తైవాన్ నిమ్మ అయితే వేయడం జరిగింది, మార్కెట్ లో ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి చాలా మంది రైతులు చెప్తున్నారని శ్రీనివాస్ గారు చెప్తున్నారు. అవసరాన్ని బట్టి నేను కూడా రాబోయే రోజుల్లో శ్రీనివాస్ గారు ఇచ్చినటువంటి రైతుల దగ్గర కూడా వెళ్ళి వీడియో అయితే చేసి ఈ తైవాన్ నిమ్మ మీద రైతు యొక్క అభిప్రాయం ఏంటనేది కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఎవరైనా ప్లాంట్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ మీరు కాల్ చేసి ప్లాంట్స్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మొక్క సైజుని బట్టి యాభై అరవై రూపాయలు రూపాయి అటు ఇటుగా ఇస్తానని చెప్పి శ్రీనివాస్ గారు చెప్తున్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks అండి.
Thank you sir.